ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. జంగారెడ్డిగూడెం మమతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపుని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శుక్రవారం ప్రారంభించారు. క్యాంపుని ఏర్పాటు చేసిన అంబేద్కర్ యూత్ సభ్యులకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్న మమతా సూపర్ స్పెషాలిటీ యాజమాన్యానికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రది ప్రసాద్, జిల్లా నాయకులు కొండపల్లి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, ఎంపీటీసీ నాలి శ్రీనివాస్, బీజేపీ మండల అధ్యక్షులు గొడ్ల రాంబాబు, నాయకులు Siri Srinivas, Gudelli Lakshminarayana, Padma Venkatakrishna, Ambedkar youth leader T Satish, youth president Dara Manoj, Chabatna Arun Kumar, Manukonda Madhav, Gaddam Janardhan, Marri Rajesh, youth సభ్యులు, అలాగే గ్రామ పెద్ద బొంతు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి ఏం కావాలి, అలాగే నిరుపేదలకు ఏం చేయాలనేటువంటి సమస్యల పరిష్కారం దిశగా ఈ సంవత్సర కాలంలో ముందుకెళ్ళడం జరిగింది. అలాగే అన్నీ కూడా మన ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చేయాలన్న చాలా కష్టతరమైనటువంటి పని. కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా కూడా చేయాలి. అలాగా మేము జాషు గారి వెంటనే అడగటం, ఆయన మాకు కుట్టు మిషన్లు కూడా చాలామంది నిరుపేదలకి సుమారు ఒక వంద కుట్టు మిషన్లు ఆయన ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే బోర్లు అడిగాం, బోర్లు ఇచ్చారు. అలాగే ఏ ఏం కావాలన్నా సరే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాగా నిరుపేదలకు సాయం చేయాలన్నటువంటి ఒక తాపత్రయం జాషువా గారికి ఉండటం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుందో మీరు అందరికీ తెలుసు. ఈరోజు పెన్షన్స్ కాడ నుంచి ప్రతి ఒక్కటి అలాగే ఈరోజు విద్యా దీవెన, ఇలాగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే గ్రామాల్లో గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు కానీ అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి గ్రామాల్లో ఉంది. కానీ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సుమారు యాభై ఏడు కోట్ల రూపాయలతో నియోజకవర్గ స్థాయిలో సీసీ రోడ్లు పోయటం జరిగింది. ప్రతి మండలంలో ఏదైతే మేము ప్రభుత్వం నుంచి కాకుండా వారు స్వచ్ఛందంగా వారు ఈ ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మీ అందరికీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వర్షాకాలంలో ఇది సీజనరీ, ఇప్పుడు ఎక్కువ విష జ్వరాలు సంక్రమించేటువంటి కాలం ఇది. ఈ రోజుల్లో ఇలాగా క్యాంపుల్లో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మేము ఇచ్చిన తర్వాత చాలా మండలాల్లో మమతా హాస్పిటల్ వారు ఈ విధంగా క్యాంప్స్ ఏర్పాటు చేసి వారికి సంబంధించి టెస్టులు చేసి ఆ టెస్టులకి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగా ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఏదైతే పేద ప్రజలకి మనం ఏదో ఒకటి చేయాలనేటువంటి తాపత్రయంతో ఇలాగ ఉచితంగా చేసుకుంటూ వెళ్తున్నారు. వారందరికీ కూడా నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా మీరు ఏదైతే మాకు ఓటు వేసి మమ్మల్ని ఈ పదవిలో కూర్చోబెట్టారో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము ఛాలెంజ్కి తీసుకొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉచితంగా మెడికల్ క్యాంపు అలాగే కుట్టు మిషన్ పంపిణీకి నన్ను ఆహ్వానించినటువంటి జాషువా గారికి, అలాగే అంబేద్కర్ యూత్ జీలుగుమిల్లి వారికి, అలాగే మీడియా మిత్రులకి, మా నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరు కూడా మమతా హాస్పిటల్ వారికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.